సెప్టెంబర్ నుంచే సెప్టెంబర్ నుంచే దేశంలో జనగణన. సో మనం వాస్తవంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటిలో జనగణన అయితే జరగాలి. కానీ కోవిడ్ కారణంగా ఆ తర్వాత పరిణామాలతో జనగణన అయితే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ సెప్టెంబర్ నెల నుంచి జనాభా లెక్కలు అయితే సేకరిస్తూ ఉన్నారన్నమాట. ఈ ఏడాది సెప్టెంబర్ నుంచి ప్రారంభం కానున్నట్లయితే సమాచారం అయితే వచ్చింది. పదేళ్లకు ఒకసారి చేపట్టే ఈ కార్యక్రమం రెండు వేల ఒకటిలోనే నిర్వహించాలి. కానీ అప్పుడు కోవిడ్ కారణంగా వాయిదా వేశారు. అప్పటి నుంచి పలు కారణాలతో వాయిదా వేసుకుంటూ వచ్చారు. తాజాగా వచ్చే నెల నుంచి దీన్ని చేపట్టనున్నట్లయితే ప్రభుత్వం వెల్లడించింది. సెప్టెంబర్లో ప్రారంభమైతే కొత్త సర్వే పూర్తి కావడానికి దాదాపు పద్దెనిమిది నెలలు పట్టే అవకాశం అయితే ఉందని ప్రధాని కార్యాలయం అయితే చెబుతూ ఉందన్నమాట. జనగణన చేపట్టే కేంద్ర హోంశాఖ, కేంద్ర గణాంకాల శాఖలు కాలపరిమితి నిర్ణయించమని రెండు వేల ఇరవై ఆరు మార్చి పదిహేను నాటికి పదిహేను సంవత్సరాల డేటాను విడుదల చేయాలని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకున్నట్లయితే చెప్తున్నారన్నమాట. దీనిపై కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, గణాంకాల శాఖ నుంచి ఎటువంటి ధృవీకరణ అయితే రాలేదు. సో జనగణన, జాతీయ జనాభా నమోదు ప్రక్రియ కోసం ఈసారి బడ్జెట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పదమూడు వందల తొమ్మిది కోట్లు అయితే కేటాయించారు. మూడేళ్ల క్రితం నాటి కేటాయింపులతో పోలిస్తే ఈ మొత్తం కొంత తక్కువేనమాట. సో ఏది ఏమైనా జనగణన ఆలస్యంపై పలువురు నిపుణులు కూడా విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఇతర గణాంకాల సర్వే నాణ్య అక్కడ నాణ్యతపై ఇది ప్రభావం చూపిస్తుందని కూడా అన్నారనమాట. సో ఇక ఈ ఏడాది ఐక్యరాజ్య సమితి విడుదల చేసిన నివేదిక ప్రకారం జనాభా విషయంలో చైనాను భారత్ అధిగమించి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన దేశంగా అవతరించిందని రెండు వేల పంతొమ్మిది వందల యాభైలో ఐరాస జనాభా సమాచారాన్ని వెల్లడించడం మొదలుపెట్టిందనమాట. తర్వాత ప్రపంచ దేశాల జాబితాలో భారత్ తొలిసారిగా ప్రథమ స్థానాన్ని అయితే ఆక్రమించిందనమాట. సో మనకి సెప్టెంబర్ నుంచి సో దేశవ్యాప్తంగా జనగణన అయితే జరుగుతుంది. ప్రతి ఇంటికి అయితే వచ్చి జనాభా సేకరణ అయితే చేస్తారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.